ఈ ఎండాకాలం సెలవులకి అన్న చెల్లెళ్ళు ఏం చేశారు, అలాగే అన్న చెల్లెలకి ఏం నేర్పించాడు, చెల్లెలతో ఎలా ఆడుకున్నాడు అనేది ఈ వీడియో అనమాట. సమ్మర్ హాలిడేస్ వచ్చేసాయి కదండి, అందుకని చెప్పేసి అమ్మ చెల్లిని తెచ్చుకున్నాం మన ఇంటికి అంటే మా అక్క కూతురుని అయితే మా ఇంటికి తీసుకొచ్చాం అనమాట. కానీ మా పాప వచ్చిన తర్వాత కూడా మా అబ్బాయికి అయితే 2 డేస్ స్కూల్ ఉండింది. స్కూల్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత మధ్యాహ్నం నుంచి ఈ వీడియో అనమాట. అన్ని క్లిప్స్ అయితే తీయలేదు కానీ చిన్న చిన్న బిట్స్ అయితే తీసానమాట. వాళ్ళిద్దరు కలిసి ఏమేమి చేశారని, అలాగే చెల్లెల కోసం ఏం నేర్పించాడు అనేది కూడా ఈ వీడియో అనమాట. పెద్దవాళ్ళు చూడొచ్చు, పిల్లలకు కూడా చక్కగా మీ పిల్లలు కూడా చూపించండి. మీ పిల్లలు కూడా అన్నా చెల్లెలు ఇలాగే ఉంటారా? ఒకసారి కామెంట్ చేయండి. ఒకసారి అయితే వీడియో చూడండి.
ఎందుకు?
అదే నువ్వు చట్నీ ఎట్ట తింటావో చూపిద్దామని వీడియో తీస్తున్నా, యూట్యూబ్లో పెడతామని.
ఎవరికి?
కొబ్బరి చట్నీ చేస్తే పిల్లలు ఇలా తింటారనమాట. ఏమన్వి నీ చట్నీ మాత్రం కదలలేలే, కొంచెం తినింది ఈ పిల్ల కూడా కొంచెం బాగా అద్దుకో చట్నీ అలా తింటాం అనమాట మేము. నువ్వు పిల్ల, నువ్వు ఎలా తింటున్నావు? బాగున్నాయి ఇడ్లీలు?
అంటుంది అట్లీస్ట్ ఆ పిల్ల.
బాగున్నాయి ఇడ్లీలు? మీ అమ్మ ఇడ్లీలు బాగున్నాయా, మా ఇడ్లీలు బాగున్నాయరా? ఇద్దరివే మా అమ్మ.
అంటే నీది బాగుందని అర్థం. చెప్పలేక చెప్తున్నా.
నువ్వు చెప్పరా, గీత ఇడ్లీలు బాగున్నాయి, మన ఇడ్లీలు బాగున్నాయా?
మనమే.
మనవా? ఎటువంటి మొహమాట లేకుండా చెప్పేసి చూసా వీడు.
అంతేగా అంతేగా.
నాన్వే నువ్వు తింటావా? నువ్వు తినలేవు.
నేను హర్టు ఫీల్ అయ్యాను.
పట్టుకోవడం.
నువ్వు ఇప్పుడు
గుర్తుపెట్టుకో, నీకంటే తోపెవడు లేడు ఇక్కడ.
చాలు చాలు.
ఫోటో తీరండు.
తీసిన తీసిన
ఇంకా ఇప్పుడు మళ్ళీ
తీసినారా?
మూత పెట్టుకున్నాక ఇట్లా నొక్కు, సరేనా? నీళ్ళు అయిపోయినాయా? ఇట్లా అయిపోయినాయా? ఇట్లా నీకు పైకి ఓకేయా? ఇప్పుడు దీన్ని ఇంకోదాన్ని ఫస్ట్ లైట్గా తర్వాత నోట్లో పెట్టుకో. అయిపోయినా? ఇప్పుడు ఇంకోటి, నీకు రెండు వచ్చిందా? ఎలా గీకుతావు? ఇట్లా గీకే మొత్తం
చూశారు కదా, మా అబ్బాయి వాళ్ళ చెల్లెలకైతే తాటి ముంజలు కాయలతో సహా ఎలా తినాలి, లోపల వాటర్ తాగేసి కాయ ఎలా తినాలి అనేది నేర్పించాడు. అలాగే మా అబ్బాయి అయితే స్విమ్మింగ్కి వెళ్తాడు. ఆ swiming దగ్గరికి అయితే చెల్లెల్ని కూడా తీసుకెళ్ళి అక్కడ swiming కూడా నేర్పిస్తున్నాడు అనమాట. చెల్లెలకి అది ఎలా నేర్పించాడు, ఆ పిల్ల ఎలా చేస్తుంది, కంప్లీట్గా అయితే ఇంకా నేర్చుకోలేదు. ఎందుకంటే ఇది థర్డ్ డే వరకు మాత్రమే వీడియో అనమాట. ఒకసారి చూడండి, జస్ట్ సరదాగా అయితే పాపకు బలవంతం పెట్టకుండా మెల్లగా నేర్చుకుంటుందని నేర్పిస్తున్నాము.
లాగాలి ఫిష్ అంట. అలా కొట్టు కొంచెం ఇట్లా అంటావు కదరా, అట్లా కాదు, ఇట్లున్నావా ఇట్లా బెండ్ చేయి కాదు బాబు స్టిక్ చేస్తాను అంతే. బాబు ఇట్లు నువ్వు ఉన్నావా? అట్లా గాగల్స్ లూజ్ అయ్యమ్మా.
కారు పైకి రాని పిల్ల.
మెల్లగానే కొట్టు, కొట్టాలి. ఇట్లా కొట్టు, అలానే కొట్టు.
ఓకే నుడుకో, జంప్ చేస్తావా? బాగా దూరం దూకాలా, దగ్గర దూకద్దు. జంప్ చేయి. 1 2 గో. Very good. అంతే అంతే. చూసారు కదా, మా అబ్బాయి అయితే కన్నా చెల్లెలకి ఎలా బబుల్స్ చేయాలి, బ్రీతింగ్ ఎలా కంట్రోల్ పెట్టుకోవాలి, అలాగే చేతులు ఎలా కట్టాలి, కాలు ఎలా కొట్టాలి అనేది అయితే నేర్పించాడు. వాటర్ అంటేనే భయపడే చెల్లెలకి ఇలా దూకడం కూడా నేర్పించేశాడు అనమాట. చక్కగా జంప్ అయితే చేస్తుంది. కొట్టు కొట్టు.
ఈ విధంగా చెల్లెలకైతే ఫస్ట్ డే swiming అయితే నేర్పించాడనమాట. ఇంక ఇంటికి వస్తేనే swiming చేశాక పిల్లలకి ఆకలి అవుతుంది కదా, ఎవరికైనా swiming చేశాక ఆకలి అవుతుంది, ఇంక పిల్లలు కూడా ఆకలిగా ఉంటుందని చెప్పేసి ఇంటికి వస్తేనే నేను పన్నీర్తో అయితే స్నాక్స్ చేస్తున్నాను. దానికోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, అలాగే కొంచెం పసుపు. అందరూ వచ్చేసి నిమ్మరసం వేస్తారు, నేను ఇందులో నిమ్మరసం వేయట్లేదు. దాని బదులు వచ్చేసి నేను చాట్ మసాలా వేసాను. అలాగే అందులో కొంచెం వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ అయినా కర్లేదు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చక్కగా అంతా బాగా అయితే కలుపుకోవాలి. ఇదంతా కలుపుకున్న తర్వాత ఉప్పు అన్నీ కొంచెం మీ టేస్ట్ తగ్గట్టు రుచి చూసుకోండి. ఏమైనా ఉప్పు కారం ఏమైనా తక్కువైనా కానీ అన్నీ అయితే కలుపుకోవాలి. అన్నీ కలుపుకొని పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు పన్నీర్ తీసుకొని పన్నీర్ని అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా స్నాక్స్ చేసి పెడితే చాలా చాలా బాగున్నాయండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు, చాలా బాగుంటాయి కూడా. మీరు బయట కొనడం కన్నా ఈ విధంగా మనం ఇంట్లో చేసి పెడితే పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు, డబ్బుకి డబ్బు కూడా ఆదా అవుతుంది కదా. పన్నీర్ని అయితే ఈ విధంగా కట్ చేసుకొని చక్కగా చిన్న చిన్న మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు, ఇలాగ పెద్దవి కావాలంటే పెద్దవి కూడా పెట్టుకోవచ్చు. నేనైతే చిన్న సైజు కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా మసాలా, ఆ మసాలాలో వేసి చక్కగా కొన్ని కొన్ని వేసుకుంటూ ఆ మసాలా అంతా పన్నీర్కి పట్టేలాగా ఇలా అంతా చూస్తున్నారు కదా వీడియోలో, ఆ విధంగా చేసుకుంటే కనుక పన్నీర్కి అనేది చాలా చాలా బాగుంటుంది. ఇవన్నీ చేసుకునేలాగా నేను ఆల్రెడీ స్టవ్ మీద ప్యాన్ పెట్టి వేడెక్కిందనమాట. ఆ ప్యాన్ మీద వచ్చేసి లైట్గా ఆయిల్ వేసేసుకోవాలి. లైట్గా ఆయిల్ వేసిన తర్వాత మనం మసాలాలో కలిపెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని కొన్ని కొన్ని పెట్టుకుంటూ చక్కగా సిమ్లోనే స్టవ్ అయితే సిమ్లో పెట్టుకోవాలి, బాగా కాల్చుకోవాలన్నమాట. మనం స్టవ్ కొంచెం మీడియంలో పెట్టినా కానీ ఘాట్ అనేది ఎక్కువ వచ్చేస్తుంది, సిమ్లో పెట్టుకోవాలి. ప్లస్ ప్యాన్ అనేది చాలా మందంగా ఉంటే చక్కగా కాలుతాయి అనమాట. పల్చగా ఉంటే మాత్రం ఘాట్ అవుతుంది, మాడిపోతాయి. మధ్య మధ్యలో వాటిని చెక్ చేసుకుంటూ తిప్పుకుంటూ సిమ్లోనే కాల్చుకుంటే చూడండి చక్కగా ఈ విధంగా అయితే కాలిపోయాయి అనమాట. ఈ విధంగా ప్లేట్లో పెట్టి ఇచ్చేస్తే చక్కగా పిల్లలు అయితే తినేస్తారు. ఇలా నేనైతే కొన్ని కొన్ని వేస్తున్నాను కాబట్టి ఒక 4 టైమ్స్గా చేశాను అనమాట ఈ పన్నీర్ అన్నింటినీ. చూడండి మనం సరదాగా అప్పుడప్పుడు ఇంట్లో మనం ఈ విధంగా చేస్తూ ఉంటే కన్నా చూడండి, నేనైతే మన యూట్యూబ్ ఛానల్ VHR అనేది ఒక్కొక్కసారి ఒక్కొక్క లెటర్ రాస్తూ వచ్చానమాట. ఆ పన్నీర్ తోటి షేపులు పెడుతూ వచ్చాను. రెండైతే ప్యాన్ మీదే పెట్టాను, మూడోది కుదరలేదు అందుకని చెప్పి ప్లేట్లో పెట్టాను అనమాట. VHR అని చెప్పేసి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మనం వంట చేస్తూ సరదాగా ఇలాంటి పనులు చేస్తూ ఉంటే వంటలో కష్టం అనేది తెలియదు కదా, అదొక ఆనందం కదా, చక్కగా సరదాగా చేసుకోవచ్చు కదా. మీరేమంటారు? మీరు కూడా ఇలా చేస్తుంటారా వంట చేసేటప్పుడు? ఇలాంటి చిన్న చిన్న సంతోషాలు కదా ఇవన్నీ. ఇక్కడైతే నేను వీడియో అనేది మ్యూట్లో పెట్టాను అనమాట. ఎందుకంటే మా అబ్బాయి వడా క్లాస్ వింటున్నాడు, వింటూ మధ్యలో చక్కగా చెల్లితో కలిసి అయితే తింటున్నాడు. ఇక్కడ ఉన్నాయి చూడు, అన్వి తీస్తుంది చెప్తున్నా. అంత పెద్ద వద్దన్నా.
బరువు ఉందా బాగా? చల్లకి చిలకి బరువు ఉందా లేదా చూడది. వాళ్ళ చెల్లెలు మా ఇంటికి వచ్చిన తర్వాత సెకండ్ డే అనమాట. swiming నుంచి ఏ బండికి వెళ్ళేసి అక్కడ ఫ్రూట్స్ తీసుకొస్తున్నాము. పిల్లలు సరదాగా సరదాగా తీసుకుంటారు కదా అని చెప్పి వాళ్ళతోనే కొనిపిస్తున్నాను. వాటర్ మిలన్ అనేది చక్కగా బరువు ఉండాలా, కాయ నల్లగా ఉండాలి అని చెప్తే అది చూసి పెడుతున్నాడు. ఇంకా మిగతాటివైతే నేనే మ్యాంగోస్ అయితే పెట్టాను. స్వీట్ కార్న్ తీసుకుంటున్నారు. ఇలా అయితే వాళ్ళైతే చక్కగా ఫ్రూట్స్, వెజిటబుల్స్ అన్నీ పిల్లలతోనే పెట్టించాను అనమాట. తీశారు. కొబ్బరికాయ అనేది మా అబ్బాయి చక్కగా చూసుకుంటాడు ఏ కాయ కావాలని, ప్రతిసారి అంతే అనమాట. ఎందుకంటే కొబ్బరికాయ ఇంటికి తెచ్చుకున్న తర్వాత అందులో నీళ్ళు తాగేస్తాడు ఫస్ట్, కర్రీ కోసం తెచ్చిన కొబ్బరికాయ అయితే గన. అలాగే కొబ్బరికాయ బెల్లం కూడా తింటాడనమాట. దీనికోసం మెయిన్ కొబ్బరికాయ వైట్గా ఉందా కొబ్బరి అనేది చూసుకుంటాడు, ఎందుకంటే వైట్గా ఉంటే టేస్ట్ బాగుంటుంది అని చెప్పేసి. ఇంకా ఇంటికి వచ్చేసాము. ఏమేమి తెచ్చామా అని అన్నీ చూసుకుంటున్నాము. ఈ సమ్మర్ కదండి, అన్నీ చక్కగా ఫ్రూట్స్ అనమాట. వాటర్ మెలను, మస్క్ మెలను, కీరా, పచ్చి మ్యాంగోస్, ఎందుకంటే తురుము పచ్చడి చేద్దామని చెప్పేసి. అలాగే డ్రాగన్ ఫ్రూట్ అయితే ఒకటి, దానిమ్మ ఒకటి, ఇంకా అన్ని కాయగూరలు అనమాట. మష్రూమ్స్, బీట్రూట్, కొత్తిమీర అన్నీ అయితే తీసుకొచ్చాము. మామిడి పండ్లు అయితే మాత్రం ఈసారి హేబండీలు అయితే చాలా బాగున్నాయి. మొన్నటి వరకు అయితే అంత కొంచెం పులుపు అనిపించింది. ఈసారి తీసుకున్న మామిడి పండ్లు అయితే మాత్రం చాలా బాగున్నాయి. ఇంకా ఇది వచ్చేసి థర్డ్ డే అనమాట. swiming నుంచి ఇంటికి వస్తూ అమ్మ అలసిపోయాము ఇవాళ ఏదైనా అంటే చెరుకు రసం తాపించుకొని ఇంటికైతే వెళ్ళాము.
మ్యాంగో బాగుందా, సబ్జా బాగుందరా?
ఇక అసలు సిసలైందండి, ఇంట్లో అయితే ఈ విధంగా కామన్గా ఆడుతూనే ఉంటారు కదా, అన్నీ అయితే వీడియోలో తీయలేదు. ఇలా స్పాంజ్ బాల్ తీసుకొని ఒకరినొకరు కొడితే గన అది తగిలితే బాల్ అవుట్ అనమాట.
ఇలా చూడకూడదు, ఇలా చూడకూడదు కూడా.
తగలకుండా తప్పించుకోవాలి. అది బెడ్రూమ్లోనే ఆడుతున్నారు. ఈ విధంగా చిన్న చిన్న ఆటలు, ఇండ్లంతా బొమ్మలు, బెడ్షీట్లు అన్నీ తొక్కడాలు, బెడ్లు తొక్కడాలు, ఇవన్నీ కామనే కదా పిల్లలంటే కన్నా. ఇదన్నమాట అన్నా చెల్లెళ్ళ అనుబంధం. మీరేమంటారు? మీ అన్నా చెల్లెళ్ళు, మీ పిల్లలు అందరూ ఎలా ఉంటారో ఒకసారి కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే కన్నా please like, share and subscribe. Thank you all.
Colour dark blue, light green. అయ్యో, ఇగో లైట్ గ్రీన్, ఇగో లైట్ గ్రీన్, ఇగో లైట్ గ్రీన్. Colour pink. ప్రతి బాల్కి కలర్ వైట్.